Sitara, ladies tailor, detective Narada, చెట్టు కింద ప్లీడర్, గోపి గోపిక గోదావరి ఇలా చెప్పుకుంటూ పోతే 18 సినిమాలు కుమారదేవం cinema chettu కింద తీశారు Director Vamsi. గోదావరి గట్టు ఈ చెట్టు కనిపించేలా కనీసం ఒక్క సీనైనా ప్లాన్ చేసుకుంటారు వంశీ. ప్రకృతి అందాలను ఆస్వాదించే సినీ దర్శకుడు వంశీ తీసిన 22 సినిమాల్లో సుమారు 18 సినిమాలు కుమారదేవం cinema chettu కింద ఏదో ఒక్క సీనైనా ఉండేలా చూసుకునేవారు. ఆయనకు ఈ ఊరన్నా, ముఖ్యంగా ఈ చెట్టన్నా ఎంత ఇష్టమో అర్థం చేసుకోవచ్చు. అందుకే కుమారదేవం చెట్టు కూలిపోయింది అన్న వెంటనే ఆఘమేఘాల మీద ఆయన వాలిపోయారు. కూలిన కుమారదేవం సినిమా చెట్టును పరిశీలించారు సినీ దర్శకుడు వంశీ. ఈ కుమారదేవం సినిమా చెట్టుతో ఆయనకు ఉన్న అనుబంధాన్ని నెమరవేసుకున్నారు. అక్కడున్న గ్రామస్తులతో ఈ అనుబంధాలను, అనుభవాలను పంచుకున్నారు. ఈ cinema chettu కుమారదేవం గ్రామానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిందన్నారు. ఇప్పటికీ కూడా ఎవరికైనా కుమారదేవం గ్రామం తెలియకపోతే ఈ 2-3 రోజుల్లో కుమారదేవం cinema chettu కూలిపోయింది అనే వార్త తెలియడంతో అందరికీ తెలిసిపోయిందని చెప్పారు. అదే గనక జరిగితే తన తదుపరి సినిమాల్లో ఈ చెట్టు దగ్గర మరికొన్ని సన్నివేశాలు చిత్రీకరిస్తానని కూడా చెప్పారు.
నా చిన్నప్పటి నుంచి చెట్టు తెలుసండి నాకు. ఏ వయసు అనేది చెప్పలేను. నేను పట్టిసీమ గుడి చూద్దామని వెళుతూ దారిలో ఈ చెట్టు కనిపించింది కుడి పక్కన. అయితే మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాము, నన్ను తీసుకెళ్తాను, రాజదూత్ బండిలో తీసుకెళ్తాను, మనిషి గొడవ చేస్తున్నాడు, వెళదాం పద వెళదాం పద అని. తిరిగి వచ్చేటప్పటికి చలిగా ఉందండి, శీతాకాలం. ఇక్కడ మంట వెళుతుంది, బాగానే ఉంది, ఇక్కడ చలి కాచుకుందాం అంటే అది శవం కాలుతుంది అక్కడ ఆ పక్కనే. కంగారు పడిపోయి వచ్చేసి మోటార్ సైకిల్కి బయలుదేరి వచ్చాం. ఆనాటి నుంచి ఈ చెట్టుతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, ఈ చెప్పడం కష్టం అండి అన్ని జ్ఞాపకాలు. నా ప్రతి సినిమాలో ఈ గోదావరిని నేను షూట్ చేస్తే ఈ చెట్టు తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరద్దండి. చాలా పాటలు అయితే ఏమైతే. అలాగే నేను కథలు రాస్తుంటానండి. ఆ కథలో ఈ కుమారదేవం, ఈ చెట్టు, ముఖ్యంగా గోకులంలో రాధ అని ఓ నవల రాశానండి. ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి, కుమారదేవం ఊరండి, హీరోయిన్ ఈ ఊరు అనమాట అండి. ఇలాగా మొత్తం ఈ బెల్ట్లో ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ గోదావరితో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి.
ఈ చెట్టు నిలబడిన తర్వాత మళ్ళీ ఏమన్నా ఇక్కడ సినిమా తీయదలుచుకున్నారా? ప్లానింగ్?
ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ 2-3 రోజులుగా కుమారదేవం చెట్టు, కుమారదేవం చెట్టు అని ఎన్ని మ్యాగజైన్స్లో, ఎన్ని టీవీ ఛానల్స్లో వచ్చిందంటే ఈ ఊరికి ఆ పేరు తెచ్చిపెట్టిందండి ఈ మహాతల్లి. అంతే, అంతకుమించి ఇంకేమీ లేదండి.
ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఇక దర్శకుడు వంశీకైతే ఈ చెట్టుతో ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయని అంటారు. మరచిపోలేని మధురానుభూతులు ఉన్నాయని చెబుతారు. ఈ చెట్టు కూలిపోయింది అని తెలిసాక ఉండబట్టలేక వచ్చేశానని అన్నారు. అయితే తన జీవితంలో తన తల్లి చనిపోయినప్పుడు కూడా తనకు అన్ని ఫోన్ కాల్స్ రాలేదు, కానీ ఈ కుమారదేవం చెట్టు కూలిపోయింది అన్న విషయం తెలియడంతో మాత్రం అనేక మంది అనేక ఫోన్ కాల్స్ చేశారని చెప్పారు.